మళ్ళా వేరే రోజు అంటే అందరూ అంతే అందరూ
ఒక మంచి బాబు.
ఏం
శేఖర్, ఇప్పుడు రాష్ట్రంలో ప్రస్తుతం ఈ రబ్బీకి సంబంధించి ఎదురవుతున్నటువంటి ఒక సాగునీటి సమస్యలపై బీఆర్ఎస్ నాయకులు మాట్లాడటం చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఒక విధంగా వీళ్ళ ప్రస్తుత ఈ రబ్బీకి సంబంధించి సాగునీటి ఎద్దడికి సమస్యలకు బీఆర్ఎస్ ప్రభుత్వమే నైతికంగా సారీ బీఆర్ఎస్ రాజకీయ పార్టీ నైతికంగా బాధ్యత వహించాలి. ఎందుకంటున్నానంటే మన సాధారణంగా ఈశాన్య ఋతుపవనాలు అక్టోబర్లో వస్తాయి. ఎప్పుడైతే మనకు ఈశాన్య ఋతుపవనాలు అక్టోబర్లో స్పందించకపోవటంతో రబ్బీకి సంబంధించినటువంటి ఒక ప్రణాళికను అప్పటి ప్రభుత్వం రూపొందించవలసినటువంటి ఒక బాధ్యత వాళ్ళపై ఉంది. ఇప్పుడు ఆనాడు ఏదైతుందో అక్టోబర్లో మేడిగడ్డ ప్రాజెక్ట్ వాజ్ ఇంటాక్ట్. మనకు అది నవంబర్లో వెలికి వచ్చింది, అక్టోబర్లో it was almost intact. మీరు అదే అక్టోబర్లో గట్ట మేడిగడ్డ నుండి త్రూ ఎల్లంపల్లి మిడ్మానేరుకు వాటర్ లిఫ్ట్ చేసి ఉండి ఉన్నట్టయితే వీళ్ళు ఎస్ఆర్ఎస్పిపై భారం ఉండకపోతుండే. దాని బదులు ఏం చేసిండ్రు, instead lifting water from Yellampalli to Mid Manair, S R S P నుండి మిడ్ మానేరుకు గ్రావిటీ ద్వారా నీటిని తరలింపచేసే అవకాశం ఉంది అనేటువంటి ఒక భావనతోని ఎస్ఆర్ఎస్పి నుండి మిడ్ మానేరుకు దాదాపు పది పన్నెండు టీఎంసీని తరలింపజేసిండ్రు. ఇలా ఏ ఎస్ఆర్ఎస్పి నుండి మిడ్ మానేరుకు గ్రావిటీ ద్వారా పది పన్నెండు టీఎంసీని తరలింపజేసిండ్రో అది గట్ట మనం ఆనాడే ఎల్లంపల్లికి వెళ్ళి, అంటే మేడిగడ్డకి వెళ్ళి ఎల్లంపల్లి, ఎల్లంపల్లి నుండి మిడ్ మానేరుకు లిఫ్ట్ చేసుకుని ఉండి ఉన్నట్టయితే ఈ ఎస్ఆర్ఎస్పిలో మనకు ఈ పది టీఎంసీ ఆదా అవుతుండే మనం.
వీళ్ళు ఏమైపోయిందంటే రబీ ఆరంభం నాటికి గత సంవత్సరం it was about ninety T M C full cap full storage capacity ఉండేనే. ఈసారి అది సెవెంటీ ఎయిట్ ఎయిటీ టీఎంసీకి వచ్చింది. అంటే రబీ ఆరంభంలోనే మనకు పది పన్నెండు టీఎంసీ షార్టేజ్ వచ్చింది. ఈ రబీ ఆరంభంలో ఏ పది పన్నెండు టీఎంసీ షార్టేజ్ వచ్చిందో దానికి గత బీఆర్ఎస్ పార్టీ బాధ్యత వహించాలని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండే కాబట్టి కొన్ని చర్యలు చేపట్టబడి ఉండి ఉన్నట్టయితే ఈ సమస్య ఉత్పన్నం కాకపోతుండే. ఆనాడు ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారే కానీ, మరి అనుభవం గల హరీష్ రావు గారే కానీ వాళ్ళు ఏ విధమైన చర్యలు తీసుకోలేకపోవడంతో ఇవాళ ముఖ్యంగా ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు పరిధిలో రైతాంగం కొంత ఆందోళనకు గురవుతున్నారు. ఇది ఏమైనా కానీ పంటలు తడి ఆరిపోకుండా చివరి బొట్టు వరకు, పంటలు తడి ఆరిపోకుండా చివరి బొట్టు వరకు ఏదైతుందో పంటలు కాపాడబడే విధంగా సాగునీటి సౌకర్యం కల్పింప చేయాలని అనే ఒక కమిట్మెంట్తోని ప్రభుత్వం ఏదైతుందో ఒక ప్రణాళికబద్ధంగా నీటి విడుదల సరఫరా చేయడం జరుగుతుంది. అట్లా విద్యుత్తుకు సంబంధించి కూడా రైతాంగంలో కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ ప్రభుత్వంపై ఆర్థికంగా భారం అయినప్పటికీ కూడా దాదాపు ప్రతిరోజు ఒక పది నుండి ఇరవై మిలియన్ యూనిట్స్ అదనంగా విద్యుత్ కొనుగోలు చేసిండ్రే. చేసి పంటలకు ఇబ్బంది కాకుండా గత మీకు ఏ ఇరవై మూడుతో పోలిస్తే ఇరవై మూడు జనవరి ఫిబ్రవరితో పోలిస్తే ఇవాళ ఇరవై నాలుగు జనవరి ఫిబ్రవరిలో గత వినియోగం కంటే దాదాపు about ten to twenty million units విద్యుత్ వినియోగం ఎక్కువైంది sir. That itself is an evidence మనకు ఆధారం చెప్పండి. లేకుంటే హరీష్ రావు గారు ఏమంటారు, మీరు రుణమాఫీ చేస్తా అని చెప్పన్నారు, బ్యాంకర్లు ఏదైతుందో లీగల్ నోటీసులు ఇస్తున్నారు. హరీష్ రావు గారు ఏం మాట్లాడుతున్నారు ఏంటో ఆయన తెలిసి ఉండాలి అంటూ నేను. వీళ్ళు ఇక్కడైనా లీగల్ నోటీసులు జారీ చేయబడి ఉండి ఉన్నట్టయితే ఇవాళ పంట రుణాల వసూలకు సంబంధించి ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి ఒక లీగల్ నోటీస్ లేకుండా చట్టపరమైన చర్యలు లేవు. ప్రభుత్వం ఏదైతుందో బ్యాంకర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. పంట రుణాల వసూలకు సంబంధించి పంట రుణాల వసూలకు సంబంధించి ప్రభుత్వమే బాధ్యతగా ప్రభుత్వమే బాధ్యతగా బ్యాంకర్స్కి ఏదైతుందో స్పష్టమైన ఆదేశాలు సూచనలు జారీ చేసింది. ఏ విధమైనటువంటి ఒక చట్టపరమైన చర్యలు చేపట్టకుండా మీకు నిజంగానే ఎక్కడైనా కూడా నోటీసులు జారీ చేయబడి ఉండి ఉన్నట్టయితే that might be about long term loans, that might be about long term loan, దీర్ఘకాలిక రుణాలకు సంబంధించి ఉండి ఉంటే ఉండొచ్చు, నాకు తెలియదు. కానీ ఇప్పుడు స్వల్పకాలిక రుణాలు ఒక అంశం, దీర్ఘకాలిక మధ్యకాలిక రుణాలు అనేది ఇంకొక అంశం. ఈ దీర్ఘకాలిక మధ్యకాలిక రుణాలకు సంబంధించి గతంలో ప్రభుత్వం కల్పించేటువంటి వడ్డీ రాయితీని పూర్తిగా గత ప్రభుత్వం ఎత్తివేసింది. ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే దీర్ఘకాలిక మధ్యకాలిక రుణాలపై వడ్డీ రాయితీ కల్పింప చేయబడడం జరుగుతుండేనో దాన్ని పూర్తిగా ఎత్తివేసింది, నిలిపేసింది. పంట రుణాలకు సంబంధించి ఏదైతుందో వీళ్ళ మేము ఎన్నికలు చేసిన వాగ్దానాలు అనే కాకుండా ఏ రైతే కానీ పంట రుణం అనేది ఎప్పుడు చెల్లించగలుగుతాడు? పంట చేతికి వచ్చినాక చెల్లించగలుగుతాడు. Even if you want to pay also. ఇవాళ మీ పది సంవత్సరాల అనుభవంతో ఏదైతుందో మీరు రైతాంగాన్ని ఏ విధంగా ఇబ్బందులు గురి చేసిండ్రో ఇవాళ ఈ ప్రభుత్వం కూడా అట్లే అనుకుంటే అది మీ విజ్ఞత, అది మీ విజ్ఞత. నువ్వు ఐదు సంవత్సరాలు గడిచినా రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయలేకపోయినా నువ్వు కూడా మాట్లాడతావే. హరీష్ రావు గారు ఆర్థిక శాఖ మాత్యులు ఏదైతుందో రెండు వేల పద్దెనిమిది నుండి ఎనభై ఇరవై మూడు వరకు ఐదు సంవత్సరాలు గడిచినప్పటికి కూడా మీరు పంట రుణాల మాఫీ పూర్తి స్థాయిలో చేయలేకపోయినటువంటి యొక్క మరి సమర్థతనా అసమర్థతనా మీకే తెలియాలే. వీళ్ళు ఈ ప్రభుత్వం చెప్పంటు ఈ ప్రభుత్వం చెప్పంటున్నా రాష్ట్రంలో ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఒక రైతు సంక్షేమాన్ని కాంక్షించే ప్రభుత్వంగా ఇవాళ ఏదైతే రైతు చెల్లించవలసినటువంటి యొక్క రుణాలు రైతుపై ఏ విధమైన ఒత్తిడి లేకుండా రైతు చెల్లించిన రుణాలన్నీ కూడా ప్రభుత్వమే బదలాయించుకొని, ఈయనవే గవర్నమెంట్ ఏదైతుందో బ్యాంకర్స్కు పూచీకత్తుగా ఉండి రైతు చెల్లించవలసిన రుణాలు ఏదైతుందో రైతుకు బదులుగా ప్రభుత్వం ఆ చెల్లింపు చేసే బాధ్యత చేపట్టే విధంగా ప్రభుత్వం పూచీకత్తుగా ఆ రుణాలన్నీ బదిలీ చేసుకొని ఏదైతుందో ప్రభుత్వం రైతుకు రేపు ఏదైతుందో ఖరీఫ్ ఆరంభంలో ఖరీఫ్ ఆరంభంలో మళ్ళీ రుణ ప్రక్రియ సజావుగా అమలు చేయబడే విధంగా చర్యలు చేపడుతుందా? బ్యాంకర్స్తో ఏదైతుందో పలు దఫా చర్చలు జరిగినాయి. ఇప్పటికీ ప్రభుత్వం ఏదైతుందో బ్యాంకర్స్తో పలు దఫా చర్చలు జరిగినాయి. ఏ విధంగా ఏ పరిస్థితుల్లో కూడా పంట రుణాల మాఫీకి సంబంధించి రైతాంగంపై పంట రుణాల చెల్లింపు ఒత్తిడి పడకుండా ఆ పంట రుణాల చెల్లింపుకు సంబంధించి ప్రభుత్వమే బాధ్యత తీసుకునే విధంగా ప్రభుత్వమే రైతాంగానికి చెల్లించ అప్పులకు పూచీకత్తుగా అవసరం ఆ రుణాలు బదిలీ చేసుకునే కానీ ఏదైతుందో రైతుకు మళ్ళీ ఖరీఫ్ నుండి కొత్త రుణాలు కల్పింపజేయబడే విధంగా కార్యక్రమాన్ని అమలు చేసే విధంగా చర్యలు చేపడుతుంది. ఇది గమనించి హరీష్ రావు గారు ఏదైతున్నదో వాస్తవాలను వక్రీంప వక్రీకరింపజేసే విధంగా లీగల్ నోటీసులు ఇస్తున్నారు. ఎక్కడ కూడా రైతాంగం పంట రుణాలు చెల్లి సంబంధించి ఏ విధమైన ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదు. దాన్ని ప్రభుత్వమే బాధ్యత తీసుకుంటుంది. ఇవాళ అకాల వర్షాలు, ప్రకృతి వైపరీత్యాల విషయం మాట్లాడతాడా? నిజంగా ఏదో చెప్తే గురువింద గింజ నీతి లాగా ఉంది హరీష్ రావు చెప్పే మాటలు చూస్తుంటే. నువ్వు పదేళ్ళు రాజ్యం చేసి ఎన్నడైనా ప్రకృతి వైపరీత్యాలతో పంటలు నష్టపోతే రైతాంగం ఒక్క రూపాయి ఆర్థిక సాయం చేసినావే? పది సంవత్సరాలు పది సంవత్సరాలు చెప్పంటున్నా, ఎన్నడైనా ప్రకృతి వైపరీత్యాలతోని అకాల వర్షాలతోని పంటలు నష్టపోతే రైతాంగానికి ఆదుకునే విధంగా ఏదైతుందో ఏ ఒక్క రూపాయి సాయం చేసినావేనడన్నా నువ్వు?
ఇవాళ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ముఖ్యమంత్రిగా పంట నష్ట పరిహారాలు అంచనా వేయడంతో పాటుగా పదివేల రూపాయలు ఆ పరిహారం చెల్లింపు చేసే విధంగా చర్యలు చేపడుతున్నారని చెప్పంటున్నాను. జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసిండు. ఎక్కడికక్కడ ఏదైతుందో పంట నష్ట పరిహారం ఏదైతుందో అంచనాలు రూపొందిస్తున్నారు. నువ్వు పదేళ్ళు ఒక్క రూపాయి సహాయం చేయకుండా నీ ఫసల్ బీమానే లేదు, పంటల బీమా ఉన్నదే పదేళ్ళకెళ్ళి మర్చిపోయిన పంటల బీమా అంటే ఏందో మొత్తం. ఇలా ప్రభుత్వం చెల్లించవలసిన వాటా చెల్లింప చేయలేక పంటల బీమా పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించవలసినటువంటి ఒక వాటా చెల్లింపు చేయలేక అసలు పంటల బీమా పథకాన్నే రాష్ట్రంలో ఏదైతుందో అమలు చేసే ప్రక్రియను నిలిపేసిండా. అదే పంటల బీమా పథకం గట్ట అమలు చేయబడి ఉండి ఉన్నట్టయితే ప్రకృతి వైపరీత్యం ఎక్కడైతే రైతు పంట నష్టపోతుండో రైతుకు ఏదైతుందో ఆ పంటల బీమా పథకంతో ఏదైతుందో రైతుకు సహాయం అందుతుండే. నువ్వు పంటల బీమా పథకాన్ని ఏదైతుందో రాష్ట్రంలో కనబడకుండా చేసి ఈయన సన్నాయి నొక్కులు గురువింద గింజ నీతులు చెప్తుంటే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పంటున్నా. అదే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత ఇవాళ రేవంత్ రెడ్డి గారు వీళ్ళ పంటల బీమా పథకం అమలు చేయబడే విధంగా కార్యక్రమాన్ని రూపొందించడమే కాదు, రైతు చెల్లించవలసిన ప్రీమియం కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లింపు చేసే విధంగా ఇవాళ రైతు ఏదైతుందో all it depends upon the crop two percent five percent ఇట్లా చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. రైతు చెల్లించవలసినటువంటి ఆ ప్రీమియం ఏదైతుందో రైతుపై భారం లేకుండా ఆ ప్రీమియం ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని చెల్లించే విధంగా మీకు రాబోయేటువంటి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ అండ్ రబీ పంట బీమా పథకాన్ని ఏదైతుందో రాష్ట్రంలో అమలు చేయబోతుందని చెప్పి అంటున్నా. ప్రక్రియ చేపట్టింది, ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం నివేదించింది, ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం నివేదించింది. ఎప్పుడెప్పుడైతే ప్రకృతి వైపరీత్యాలతో పంటలు నష్టపోతే ఆ రైతాంగానికి అండగా నిలిచే విధంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే చర్యలు చేపడుతుంటే నువ్వు వాస్తవాన్ని వక్రీకరింపజేసే విధంగా మరి అకాల వర్షాలతో నష్టపోతే పదివేల రూపాయలతో ఇరవై ఐదు వేలు ఎందుకు ఇయ్యడు, ఒరి అమ్మ ఇది కథ అమ్ముతుంది అంటూ నేను.
ఇరవై ఐదు వేలు కాదు, ఎంత పంట నష్టపోతే అంత భర్తీ చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టబోతుందని చెప్పి అంటున్నా. It's not only twenty five thousand. మామిడి తోటలు అయితే ఒక్కొక్క ఎకరానికి లక్ష నష్టపోతే అంటున్నాను. మా పంటలు ఏదైతే మొత్తం ఈసారి పూత లేదు, వచ్చే పూత ఏదైతుందో పెస్ట్ అయిపోయింది, మొత్తం తేమమయమైపోయి ఏదైతుందో మొత్తం మామిడి పంట దిగుబడి మొత్తం కోల్పోతుంది రైతు. వీళ్ళ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో పంటల బీమా పథకం అమలు చేయబడలేకపోవడంతో రాష్ట్రంలో ఒకవైపు అకాల వర్షాలు, ప్రకృతి వైపరీత్యాలు, ఇంకోవైపు ఏదైతుందో వీళ్ళు చీడ పురుగు, ఈ చీడ పురుగుతో కూడా పంటలు నష్టపోతున్నాం. ప్రభుత్వం వెళ్ళి ఏ విధమైన చర్యలు లేకుండా గతంలో. వీళ్ళు ఈ ప్రభుత్వం ఏదైతుందో మీకు పంటల బీమా పథకంతో భవిష్యత్తులో ఏదైతుందో రైతు ఒకవేళ పంట నష్టపోయినట్టయితే పూర్తి స్థాయిలో పరిహారాన్ని భర్తీ చేయబడే విధంగా ఏదైతుందో చర్యలు చేపట్టబోతున్నారు. నెక్స్ట్ నెంబర్ వన్, ఈ రబ్బీలో ఎక్కడైనా ప్రకృతి వైపరీత్యాలతో రైతు పంట నష్టపోతే ఎకరా కనీసం పదివేల రూపాయలు ఇవ్వబడే విధంగా ఏదైతుందో చర్యలు చేపడుతూ ఆదేశాలు జారీ చేసిందని చెప్పి అంటున్నా. నెంబర్ త్రీ, రుణ వస్తువులకు సంబంధించి ఏదైతున్నదో పంట రుణాల వస్తువులకు సంబంధించి ఏ విధమైన ఒత్తిడి లేకుండా రైతు చెల్లించేటువంటి పంట రుణాలకు ప్రభుత్వమే బాధ్యతగా ఆ బాధ్యత తీసుకుంటే ఏదైతుందో మీ ఖరీఫ్లో కొత్త రుణాలు ఇప్పించే విధంగా చర్యలు చేపట్టబోతుందని చెప్పి అంటున్నాను. సాగునీటి సమస్యలు వాళ్ళు నిజంగా చెప్పంటున్నాను నేను, అందరికీ తెలిసి అందరం విజ్ఞులమని చెప్పంటున్నాను నేను. అక్టోబర్లో గట్ట చర్యలు చేపట్టబడి ఉన్నట్టు ఇప్పటికీ మీకు రబ్బీ మనకు ప్రణాళిక ఎప్పుడు రూపొందిస్తారే? ఓ అక్టోబర్ రూపొందిస్తారు. అక్టోబర్ ఎప్పుడైతే మనకి ఈశాన్య ఋతుపవనాలు కనుమరుగైపోయినాయి. అక్టోబర్లో రావాల్సినటువంటి ఒక ఈశాన్య ఋతుపవనాలు కనుమరుగైపోయినాయి. ఎప్పుడైతే ఈశాన్య ఋతుపవనాలు కనుమరుగైపోయినాయో మరి రబ్బీకి సంబంధించి ఏ విధమైన చర్యలు చేపడితే పంటలను మనం సాగు చేసుకోగలుగుతామన్నటువంటి ఆలోచన ఒక కార్యాచరణ ఉండాలని ఉండద్దే. నువ్వేదైతుందో నీకు అవకాశం ఉండి ఆనాడు లిఫ్ట్ చేస్తానికి నువ్వు ఏం కేవలం విద్యుత్ భారం అనేటువంటి భావనతోని ఎస్ఆర్లో నీటి మొత్తం తరలించిండే ఆ దొర. ఇంకో దాని పర్యవసానం ఇవాళ రైతాంగం ఆందోళనకు గురవుతున్నాం. ఏదేమైనా రైతు ఇబ్బంది గురి కాకుండా పంటలు కాపాడబడటానికి చివరి బొట్టు వరకు కూడా చివరి బొట్టు వరకు కూడా చెప్పంటున్నాను నేను, నీటిని అందింపజేసి పంటలు కాపాడబడే చర్యలు చేపట్టబడజరుగుతుందని చెప్పి మనం చేస్తామని చెప్పంట.
నేను ఇంకో ఆయన వచ్చిండే jagtial కు, మా నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు. నేను నిజంగా దోతి కడితే ఆయన రైతు బిడ్డ అనుకున్నాను. ఎవరైనా అనుకుంటాం కదా, లావులకు దోతి వ్యత్యాసం ఉంటుంది కదా, దోతి కట్టేటోళ్ళు ఎవరైనా రైతు బిడ్డ అనుకుంటారు. అండ్ చక్కెర ఫ్యాక్టరీ ఎప్పుడు మూతపడ్డది అది కూడా తెలుగు మాట్లాడితే ఎట్లనే? ఎస్ఆర్పి ఫ్యాక్టరీ ప్రాజెక్ట్ ఆరంభంలో ఏదైతుందో ఈ ప్రాంతంలో వరికి ప్రత్యామ్నాయంగా ఒక వాణిజ్య పంటను సాగు చేసుకోవడానికి రైతాంగానికి అవకాశం కల్పింప చేయబడాలనే భావనతో ఏదైతుందో ఆ ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో మెట్పల్లి అప్పుడు వర్ధినేని వెంకటేశ్వరరావు గారు శాసనసభ్యుడు ప్రాతినిధ్యం వహించింది అంటున్నాను నేను. మెట్పల్లి మల్లాపూర్లో చక్కెర కర్మాగారాన్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. దాన్ని ప్రైవేట్ పరం చేసింది టీడీపీ బీజేపీ మిత్రపక్షం. ఇంకా అప్పుడప్పుడు ఆయన కూడా మాట్లాడతాడు మిత్రుడు అరవింద్ గారు, ఆయనకు అది కూడా చేయాలంటూ నేను. It was privatised. ఏ యాభై ఒక్క శాతం వాటా అమ్మకాన్ని పెట్టడం జరిగిందో ఇలా నిజాం చక్కెర కర్మాగారాలకు సంబంధించి ఏ రెండు వేల ఒకటి రెండులో ఏ రెండు వేల ఒకటి రెండులో యాభై ఒక్క శాతం వాటా అమ్మకాన్ని పెట్టడం జరిగిందో ఆ ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలో ఉన్నది తెలుగుదేశం పార్టీ బీజేపీ మిత్రపక్షం. మెటిపల్లికి వెళ్ళేదైతే బీజేపీ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తుండే వెంకటరమణారెడ్డి ఉరఫ్ దాము. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం ఆనాడు ఈ ప్రాంతం అంతా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం నుండేనే. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని మిత్రుడు విద్యాసాగర్ రావు గారు మంత్రిగా బాధ్యత నిర్వర్తిస్తుండే, సిహెచ్ విద్యాసాగర్ రావు గారు. విద్యాసాగర్ రావు గారు పార్లమెంట్ సభ్యుడిగా, వెంకటరమణారెడ్డి గారు శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్న నాడు బీజేపీ మద్దతుతో మిత్రపక్షం కొనసాగుతున్న తెలుగుదేశం పార్టీ యాభై ఒక్క శాతం వాటా అమ్మకానికి పెడితే కొన్నోడెవడు? గోకరాజు గంగరాజు BJP MP. కొన్నోడెవడు? గోకరాజు గంగరాజు BJP MP కొన్నోడు కూడా. తెలంగాణ ఉద్యమంలో ఇది ఒక ప్రధానమైన అంశం అని చెప్పంటున్నాం. ఈ ప్రాంత రైతాంగం అందరూ కూడా ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడ్డట్టయితే ఆ యాభై ఒక్క శాతం ప్రైవేటు పరం చేయబడ్డటువంటి యొక్క వాటాను ప్రభుత్వం సేకరించి అంతలో ప్రైవేట్ యాజమాన్యంలో నిర్మింపబడుతున్న ఒక చక్కెర కర్మాగారాన్ని ప్రభుత్వ పరంగా నిర్మింపజేయబడ జరుగుతుందని చెప్పి భావించిన అందరూ.
అది పోయి ఇది పోయి రెండు వేల పదిహేనులో ఏదైతుందో ఆ ఎంపీ కవిత గారు మరి దుర్సాన్ని మరి ఆమె ఏం ఆలోచన వచ్చింది ఏదో మాకు తెలియదు, కానీ ముఖ్యమంత్రి గారి తనయ ఈ ప్రాంతానికి పార్లమెంటు సభ్యురాలు అన్నాడు. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి తనయ కవిత గారి ప్రాంతాన్ని పార్లమెంటు సభ్యురాలుగా ప్రాతినిధ్యం వహిస్తుండే. ఆయన ప్రైవేటు రంగంలో నిర్మింపబడుతున్న ఒక చక్కెర కర్మాగారం రెండు వేల పదిహేనులో ఆయన మూతపడ్డది. ఇదే విద్యాసాగర్ రావు గారు అన్నాడు శాసనసభ్యుడు మెట్పల్లికి వెళ్ళి. నేను బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఏదైతుందో అదే విద్యాసాగర్ పక్కబడి కూర్చుండ పెట్టుకొని ఇలా చక్కెర కర్మాగారం గురించి మాట్లాడుతూ నాకు ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నాను. నేను ఇవాళ కాదు, నేను రెండు వేల పద్నాలుగు నుండి పద్దెనిమిది మధ్య కాలంలో రెండు వేల పద్నాలుగు నుండి పద్దెనిమిది మధ్య కాలంలో నేను ఆనాడు శాసనసభ్యుడిగా ఏ శాసనసభ సమావేశంలోనైనా కానీ చక్కెర కర్మాగార పునఃప్రారంభానికి సంబంధించి ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి ప్రయత్నం చేసినా చెప్పంటాడు. మరి ఆనాడు ఇదే బాజిరెడ్డి గోవర్ధన్ కూడా శాసనసభ్యుడు కదనే, ఆయన దగ్గర కూడా కోఆపరేటివ్ సెక్టర్లో చక్కెర కర్మాగారం ఇలా మూతపడ్డది. గతంలో బాజిరెడ్డి గోవర్ధన్ గారు ప్రాతినిధ్యం వహించినటువంటి యొక్క నిజామాబాద్ రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన సారంగాపూర్ చక్కెర కర్మాగారం ఈయన శాసనసభ్యుడు ఉన్నాడు మూతపడ్డదా. బాజిరెడ్డి గోవర్ధన్ గారు శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కాలంలో వీళ్ళు సారంగపూర్ చక్కెర కర్మాగారం చక్కెర అది కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ సహకార రంగంలో నిర్మింపబడుతున్న చక్కెర కర్మాగారం మూతపడ్డది. ఆయన ఇవాళ jeevan reddy శివుల పూలు పెడుతున్నాడు. ఎవడు ఇవన్నీ శివులు పూలు పెడతారా అంటే మా మా రైతుకు అంత అమాయకులు అనుకుంటున్నావే నువ్వు? ఎవడో ఒకడు చెవుల పువ్వు పెడితే గ్రహించలేకపోవటానికి మా రైతాంగం అంత అమాయకులు అనుకుంటున్నావే? రైతాంగం విజ్ఞులు అని చెప్పంటారు, విజ్ఞులు. వీళ్ళ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, వీళ్ళ కేంద్రంలో అధికారంలో ఎన్డీఏ పార్టీ ఏం చేస్తున్నది, నువ్వేం చేసినావు? అన్నీ గ్రహిస్తున్నా చెప్పంటున్నా, అన్నీ గ్రహిస్తుండ్రు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి, నేను గత విషయం చెప్పడం లేదు, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి నేను శాసన మండలి సభ్యుడిగా అదే శాసన మండలి సమావేశాల సందర్భంగా శాసన మండలి వేదికగా ఏదైతే ఉందో ఇలా చక్కెర కర్మాగార పునఃప్రారంభానికి సంబంధించి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి బాధ్యత గుర్తు చేసి వీళ్ళ కమిటీ వేయించిన నేను. కమిటీ హ్యాస్ స్టడీడ్. వీళ్ళ కమిటీ అధ్యక్షుడు శ్రీధర్ బాబు గారు ఏదైతుందో మీకు సంవత్సర కాలంలో before end of two twenty twenty five చక్కెర కర్మాగారం ప్రారంభింపబడే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్టు ప్రకటించింది అని చెప్పంటున్నా.
ఏ విధంగా దాన్ని ఫైనాన్సింగ్, ఆర్థిక వనరులు సమకూర్చుకోవాలి, ఆర్థిక వనరులు సమకూర్చుకోవడానికి కొరకు ఏదైతే చేపట్టవలసినటువంటి ఒక చర్యల గురించి ఆలోచించే విధంగా కార్యక్రమం రూపొందించి ముందుకు పోతుంటే జీర్ణించుకోలేక నీ ఎన్నికల ఫలితం ఏది కావాలో గదవుతుందా? ఎన్నికల ఫలితం ఏది కావాలో గదైతే సమస్య ఎన్నికల ఫలితాలే కాదు, మనకు కావాల్సిన చక్కెర కర్మాగారం పునః ప్రారంభం కావాలి, దాని గురించి మాట్లాడవా? నువ్వు వీడికి ఒక మంచి మాట చెప్తావు అని చెప్పాడు, ఇదేనా నువ్వు మాట్లాడే మాట? మేము కూడా కమిట్ అయి ఉన్నామని చెప్పని చెప్పు, మేము కూడా కమిట్ అయి ఉన్నామని చెప్పని చెప్పు, సంతోషపడతామని చెప్పి అంటున్నా. ఆ అరవింద్ ఏదైతే ఐదేళ్ళు పార్లమెంట్ సభ్యుడు కూడా ఏం చేయనోడు కూడా ఈసారి అయితే నేను మా చేస్తా అంటుండా. నేను గతంలో ఏం చేయలేదు మాట నిజమే, సత్యమే. ఆనాడు ఐదేళ్ళు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా కానీ ఏదైతుందో నా బాధ్యత రాహిత్యం, నా బాధ్యత రాహిత్యం, నేను చక్కెర కర్మాగారాన్ని పునఃప్రారంభం చేయలేకపోయినా నా మళ్ళీ ఒకసారి ఓటేది ఈసారి చేస్తా అని చెప్పి అంటున్నాడు. ఆడికల్ బుద్ధిమాట మాట్లాడుతాడు. ఆయన వైఫల్యం ఒప్పుకుంటుండు, అదేదో ఆయన వైఫల్యం కనబడుతుంది. ఐదేళ్ళు ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నది. ఇదే మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి, ఇదే మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి, ఇదే అరవింద్ గారు ఏదైతుందో పార్లమెంట్ సభ్యుడు, ఐదేండ్లు ఏం చేయలేకపోయిండు. ఈవేళ మళ్ళీ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. ఏదైనా ఏదైతుందో ఇలా రాజకీయ పార్టీ ఆలోచన విధానం పరంగానే కానివ్వండి, లేక ప్రజాప్రతినిధి యొక్క ఆలోచన విధానం కానివ్వండి చెప్పంటున్నా. ఇలా రైతాంగం సమస్యల పరిశీలింపజేయబడటానికి చెప్పంటున్నా. నేను ఏ పదవి హోదా నాకు ప్రధానం కాదు, నాకు ఏ పదవి హోదా ప్రధానం కాదు అని చెప్పంటున్నాను. I'm committed for sugar factory reopening, I'm telling. రేపు ఏదైతుందో కాంగ్రెస్ పార్లమెంటరీ అభ్యర్థిగా సరే ఇవ్వాలో రేపు నిర్ణయం అవుతుంది, ఎవరు అభ్యర్థి అవుతారు అనేది చూద్దాం. I'm hoping, I'm hoping నేను దాన్ని నేను చెప్తున్నా, నేను I'm hoping, నేను ఆశిస్తున్నా కాబట్టి నేను I'm hoping. రేపు పార్లమెంట్ అభ్యర్థి ఎవరైనా కానివ్వండి, విజయావకాశాలు ఎట్లా ఉండనివ్వండి, బట్ చక్కెర కర్మాగార పునర్ప్రారంభం చేయించే ఒక బాధ్యత నాది అని చెప్పండి. ఎందుకు? రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నది కాబట్టి. నేను ఎందుకు చేయగలుగుతా? రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి అది పునర్ప్రారంభం చేయగలిగేటువంటి ఒక అవకాశం కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే ఉన్నది. అది రాష్ట్ర ప్రభుత్వం, ఇవాళ ముఖ్యమంత్రి Revanth Reddy has committed for it. I'm telling. మాకేదైతుందో మా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళిక మాకేదైతుందో మార్గదర్శి, రాహుల్ గాంధీ గారు అయితే వారి jagtial పర్యటన సందర్భంగా he has made it clear. Rahul Gandhi గారు jagtial పర్యటన సందర్భంగా he has made it clear. దాన్ని నేనే తర్జుమా చేసిన దాన్ని నేనే తర్జుమా చేసిన నేను ఎందుకంటే ఆయన చెప్పింది ఏదైతుందో రైతాంగానికి చేరవేయాలనేటువంటి ఒక భావనతోని ఆయన అవకాశం నాకు ఇచ్చిండు, తర్జుమా చేసే అవకాశం. నేనే తర్జుమా చేసి రైతాంగం చేరవేసిన. చక్కెర కర్మాగార పునర్ప్రారంభమే కాదు, దాంతో పాటుగా ఇలా పంటల సాగుకు అవసరమైనటువంటి ఒక పెట్టుబడుల సమకూర్పే కానీ, మద్దతు ధర కల్పనే కానీ మద్దతు ధర కల్పనే కానీ రైతుకు అండగా నిలబోయేటువంటి ఒక ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ఏదైతుందో నేను బాధ్యత ఉండబోతా అని చెప్పండి. దయచేసి వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఎవరైనా వేరే రాజకీయ పార్టీ ఆలోచన విధానం వాళ్ళది. ఆయన హరీష్ రావు అక్కడ ఎక్కడో ఉండి ఆయన ఏదో మాట్లాడతాడు, గోద ఇక్కడికి వచ్చి ఈయన ఏదో మాట్లాడతాడు, అరవింద్ గారు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదు, ఆయనే ఆయన ఎప్పుడు వచ్చేదో ఎప్పుడు పోయి తెలియదు, ఆయన ఏదో మాట్లాడతాడు. కానీ గమనించాల్సింది రైతాంగం అని చెప్పి, రైతాంగం ఈ రైతులతో ఉండబోయేవాడిని నేను అని చెప్పి అంటాను, ఈ రైతాంగంతో ఉండబోయేవాడిని నేను అని చెప్పి అంటున్నాను. నేను రైతు సమస్య పరిష్కారానికి బాధ్యుడి నేను అంటున్నా. నేను ఒక రైతు బిడ్డను కాబట్టి, స్వయంగా వ్యవసాయం చేసే రైతు బిడ్డను కాబట్టి నేను బాధ్యుని అని చెప్పి అంటాం. నాకు అరవింద్ వ్యవసాయం చేసే నాకు తెలియదు, బాజిరెడ్డి గోవర్ధన్ వ్యవసాయం చేసే నాకు తెలియదు, నేను మాత్రం వ్యవసాయం రైతును. కావాలంటే మా పాత్రికేయ సోదరు అందరిని కూడా పట్టకపోయినా చూపెడతాను. అయ్యో అంటే ఎలక్షన్ల కోసం కాదు నేను చేసేది. నేను నలభై ఏళ్ళకి వ్యవసాయం చేస్తున్నాను, నేను నలభై ఏళ్ళకి వ్యవసాయం చేస్తున్నా, విద్యార్థి దశ నుండి కూడా వ్యవసాయం చేస్తున్నా, విద్యార్థి దశ నుండి చెప్పంటున్నాను. ఎందుకంటే ఒక రైతు బిడ్డను కాబట్టి నా వ్యవసాయం పట్ల ఏది అవుతుందో ఆపేక్ష, రైతు సమస్యలు తెలియాలి కాబట్టి. Thank you. మా లింగపురం చెర్ల బాగుండే ఏసంగి చేస్తూ పొలం, ఏసంగి అశ్విన్ గారు చేస్తుంది.